నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు అయితే harvest కి రెడీ అయ్యాయండి. కోద్దాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్ తెలుసుకుంటూ కూరగాయలను కోద్దాం. ఫస్ట్ అంటే చాలా రకాల వెరైటీ కూరగాయలను అయితే ఈరోజు మనం harvest చేసుకోబోతున్నాం. కొత్తగా క్లవ్ బీన్స్ కూడా యాడ్ అయ్యాయి అనమాట. ఒక్కొక్క వెజిటబుల్కి ఒక్కొక్క టిప్ తెలుసుకుంటూ మనం కూరగాయలను కోద్దాం. ఫస్ట్ వంకాయలు కోద్దాం అండి. వంగ మొక్కలు చక్కగా కాపు అనేది స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇది ఫస్ట్ కాపు అండి ఈ మొక్కలకి. వాటర్ క్యాన్స్లో వేసాము. వంగ మొక్కల్ని మనం ఒకసారి వేసుకుంటే కంటిన్యూస్గా 2 సంవత్సరాల వరకు కూడా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. మంచిగా ఎరువులు అవి వేసుకుంటూ ఉండాలన్నమాట. చాలామంది వంగ మొక్కల్ని పెంచుకునేటప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే పూత రాలిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా గుత్తులు గుత్తులుగా కాపు అనేది ఎలా వచ్చిందో వాటర్ క్యాన్స్లో. పూత ఎందుకు రాలిపోతుందంటే ఫస్ట్ ఏంటంటే బలం సరిపోకపోయినా, అంటే కంటైనర్స్లో వేసి మనం పెంచుతున్నాం కాబట్టి ఆ మొక్కకి బలం సరిపోకపోయినా కూడా పూత అనేది రాలిపోతూ ఉంటుందండి. ఒకవేళ మీరు సరిగ్గా పోషకాలు అవి ఇస్తూ ఉన్నా కూడా పూత రాలిపోతుంది అనిపిస్తే పుల్లటి మజ్జిగని కూడా స్ప్రే చేసి చూడొచ్చు అనమాట. చూసారా ఎంత మంచిగా పూత అనేది వచ్చిందో. ఈ పూత అంతా కూడా నిలబడితేనే మనకి కాపు అనేది మంచిగా తీసుకోవచ్చు అనమాట. పుల్లటి మజ్జిగను కూడా స్ప్రే చేయటం వల్ల పూత రాలటం అనేది కంట్రోల్ అవుతుందండి. అలాగే ఉదయాన్నే కొంచెం మంచు కురిసే టైంలో కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదను కూడా మొక్కల మీద చల్లటం వల్ల కొన్ని రకాల పెస్టుల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంగువను కూడా స్ప్రేగా చేసుకోవచ్చండి పుల్లటి మజ్జిగలో కలిపి. అంటే ప్రతిసారి ఒకేలా కాకుండా ఒకసారి పుల్లటి మజ్జిగని స్ప్రే చేస్తే ఇంకొకసారి పుల్లటి మజ్జిగలో కొద్దిగా ఇంగువను కూడా కలిపి అలా స్ప్రేలుగా చేసుకోవాలన్నమాట. మార్చి మార్చి మనం స్ప్రేలు అవి చేసుకుంటే మంచిగా మనం రిజల్ట్ అనేది తీసుకోవచ్చు. 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా ఏదో ఒక ఎరువు అనేది మనం మొక్కలకి వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కూరగాయ మొక్కలకైతే కంపల్సరిగా అండి. మధ్య మధ్యలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా ఇస్తూ ఉండాలి. మనం కంటైనర్స్లో బంధించేసి మొక్కల్ని పెంచుతున్నప్పుడు ఆ మట్టిని ఎప్పటికప్పుడు మనం సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. సో బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్, ఇలాంటి వాటిని మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని తయారు చేసుకుని మొక్కలకి వేస్తూ ఉంటే మట్టి అనేది సారవంతంగా మారుతుందండి. మట్టిలో ఉండే ఎర్త్వామ్స్ అనేవి బలంగా పెరుగుతాయి. ఎర్త్వామ్స్ వల్ల మట్టి అనేది గుల్లగా ఉంటుందన్నమాట. సో చూసారా, చాలా రోజుల తర్వాత ఎక్కువ మొత్తంలో వంకాయలు అనేవి హార్వెస్ట్లు చేసుకున్నాము. పూత బాగుందండి వంగ మొక్కలకి. కొద్దిగా ఆకుల మీద మచ్చలు అవి కూడా వస్తున్నాయి. వీటికి సొల్యూషన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ మధ్య కంటిన్యూస్గా వీడియోస్ అవి పోస్ట్ చేయలేకపోయానండి, కొంచెం బిజీగా ఉండనమాట. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి.
ఈ తెల్లగా ఉన్న వంకాయలు ఒక 2 రోజుల ముందే harvest చేయాల్సింది, బట్ ఏం కాదండి, వీటిని పచ్చడి కోసం ఉపయోగిస్తాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి చేసుకుంటే. ఇలా కొంచెం ముదురుగా ఉన్న వంకాయల్ని పచ్చి పులుసు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది పర్ఫెక్ట్ టైం అండి. ఇలా ఉన్నప్పుడు మనం కోసేసుకోవాలి. కొంచెం వైట్గా మారినాయి కదా, వీటితో పచ్చడి చేసుకుందాం. నెక్స్ట్ బీరకాయలు కూడా కోద్దామండి. బీరపాదులు కూడా కొత్తవి పెట్టాలి. ఈలోపు వీడియోస్ అనేవి నేను షూట్ చేసి అప్లోడ్ చేయలేదు, కానీ కొన్ని పనులు అయితే గార్డెన్లో చేస్తూనే ఉన్నామన్నమాట. పాత పాదులు చాలా వరకు తీసేసి ఆ మట్టది కొంచెం ఎరువది వేసి కలిపి పెట్టాము. కొన్ని కంటైనర్స్ ఏమో కలిపి పెట్టాలి ఇంకా పాత మట్టి తీసేసి. బీరకాయలు కూడా బాగానే కాస్తున్నాయండి. అంటే మనం ఎప్పటికప్పుడు కొత్త పాదులు అనేవి పెట్టుకుంటూ ఉండాలి. ఈసారి చాలా గ్యాప్ వచ్చిందనమాట, బీరపాదులు పెట్టాలి ఈ టైంకి. ఇంకా కొత్తగా పెట్టుకున్న 2 రకాల పాదులు కూడా, సారీ కొత్తగా పెట్టుకున్న 2 కంటైనర్స్లో పాదు అనేది కాపు అనేది రావడం స్టార్ట్ అయింది. మొన్న కూడా ఒక అర కేజీ బీరకాయల వరకు కోసానండి కావాల్సి వచ్చి. నెలలో కనీసం 2 పాదులు చొప్పున పెట్టుకోవాలన్నమాట. 15 రోజులు 15 రోజులు గ్యాప్ ఇచ్చి బీరపాదులు పెట్టుకుంటే కంటిన్యూస్గా ప్రతి harvest లో కూడా బీరకాయలు అనేవి యాడ్ అవుతాయి. ఇవి పాత పాదులు అనమాట. ఆఖరికి వచ్చేసి ఇంకా వంకరగా అలా అయిపోతున్నాయి. బీరకాయలు కూడా ఈరోజు బాగానే వచ్చాయండి. మొత్తం ఒక కేజీ కాయల వరకు వచ్చాయి. నెక్స్ట్ కాకరకాయలండి. కాకరపాదు ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు మనం harvest లు తీసుకోవచ్చు. ఇది కొత్తగా పెట్టుకున్న పాదండి. అయితే కొద్దిగా పెస్ట్ వచ్చింది కాకరపాదుకి, ఆకులు అవి తినేస్తున్నాయి చూసారు పురుగులు. ఇగోండి, కొంచెం ఏదన్నా ఆర్గానిక్ ఏదన్నా స్ప్రేలు చేద్దాం తయారు చేసుకుని.
ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. పైన ఒక కాయ కొత్తగా పెట్టుకున్న కాకరపాదండి ఇది. ఎప్పుడు కూడా కొత్తగా పెట్టుకున్న పాదు ఎక్కువగా కాపు అనేది వస్తుందన్నమాట. ఒక 3 నెలలు అలా అయిన తర్వాత మళ్ళీ మనం అంటే కాకరపాదు పెట్టిన తర్వాత 45 నుంచి 50 రోజుల లోపు కాపు అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి పాదు పెట్టిన తర్వాత ఒక 3 నెలలు అలా అయిన తర్వాత మళ్ళీ మనం ఇంకొక కంటైనర్లో కాకరపాదు కొత్త విత్తనాలు పెట్టేసుకున్నాం అనుకోండి, పాత పాదు అయిపోయేసరికి కొత్త పాదు అనేది రెడీ అవుతుంది అనమాట. అలా మనం ఒక ప్లాన్ ప్రకారం విత్తనాలు అవి పెట్టుకుంటే కంటిన్యూస్గా అన్ని harvest లో కూడా అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. ఎరువది కూడా తెప్పించామండి, వేద్దాము. 2 రకాల విత్తనాలు ఉన్నాయి చూసారా. ఒకటి వచ్చేసి ఇది పొడుగు కాకరకాయలు అనమాట. ఇవి వచ్చేసి షార్ట్ వెరైటీ. లాస్ట్ టైం నేల మీద కూడా ఇలాంటి వెరైటీని మనం గ్రో చేసుకున్నాము. నేల మీద పెట్టిన పాద నుంచే బాగా పండిపోయిన కాయల్ని కలెక్ట్ చేసి, అంటే బాగా పండిపోయిన కాయలోంచే విత్తనాలను కలెక్ట్ చేసి పెట్టానండి. ఎంత బాగా కాపు అనేది వచ్చిందో చూసారా. షాపు నుంచి తెచ్చిన కాకర విత్తనాలు సరిగ్గా జర్మినేట్ అవ్వట్లేదని చెప్పి నేను మన పాద నుంచే పండిపోయిన కాయలోంచి విత్తనాలను పెట్టాను. బాగుందండి సక్సెస్ రేటు. ఈరోజు కాకరకాయలు కూడా బాగానే దొరుకుతున్నాయి. పాత పాదండి ఇది. థర్మాకోల్ బాక్సుల్లో వేశాను. ఇలా మనం పాదులు, తీగజాతి పాదులకు సంబంధించిన వెరైటీస్ పెట్టుకున్నప్పుడు, ఇది బంతి మొక్కల సీజన్ కాబట్టి ఒక్కొక్క కంటైనర్లో ఒక్కొక్క బంతి మొక్కను కూడా వేసేసుకోవచ్చు. పాదులకు వచ్చే చాలా రకాల పెస్ట్లు కంట్రోల్ అవుతాయండి. పచ్చిమిరప వేసి పెంచుకున్నా కూడా కంటైనర్స్లో అలాంటి అంటే ఎక్కువగా పెస్ట్లు వచ్చే లక్షణాలు ఉన్న మొక్కలు ఉంటాయి కదా, పచ్చిమిరప, టొమాటో, వీటికి ఏంటంటే వాటి వాటి మధ్యలో అక్కడక్కడ బంతి మొక్కలు వేసుకున్నాం అనుకోండి, చాలా రకాల పెస్టులు రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా రోజుల తర్వాత ఎక్కువ మొత్తంలో కాకరకాయలను అయితే హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. ఇది కూడా చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. దాని అంతటికి అది డ్రాగన్ ఫ్రూట్ వేసిన కంటైనర్లో పడి మొలిచిన కాకరపాదు అనమాట. ఎక్కువ మొత్తంలో కాపు అనేది వచ్చింది. ఇక్కడ ఒక కాయను చూడండి, బాగా దొరికాయండి కాకరకాయలు. వంకాయలు టమాటాలు harvest యాడ్ అయితే టేబుల్ అయితే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. బాగా దొరికాయి ఈరోజు. 3 రకాల వెజిటేబుల్స్ కూడా ఎక్కువ మొత్తంలో వచ్చాయన్నమాట. నెక్స్ట్ పొట్లకాయ ఒకటి ఉందండి, కోద్దాం.
ఎండుకాయ కూడా కోసేద్దాం.
నెక్స్ట్ గుత్తిబీర పాదు కూడా కాపు అయిపోయిందండి. అక్కడక్కడ కొన్ని కాయలు ఉన్నాయి, కోసేసి విత్తనాల కోసం వదిలిపెట్టాను ఒక కాయని, అది కూడా రెడీ అయిపోయింది. తీసేద్దాం అండి. శీతాకాలం కోసం మళ్ళీ కొత్త పాదు అనేది పెట్టుకుందాం. ఇదిగోండి విత్తనాల కోసం వదిలాము. గింజలు ఇలా గలగలలాడుతున్నాయంటే రెడీ అయిపోయినట్టు అనమాట. నెక్స్ట్ సీజన్ అంతా కూడా పెంచుకోవచ్చు అనమాట మనం. ఇక్కడ కాకరకాయ మిస్ అయింది ఇందాక. దొండకాయలు ఉన్నాయండి. కింద నేల మీద ఉన్న దొండపాదుని ప్రూనింగ్ చేసేసాము. చెప్పాను కదండి, వీడియోస్ షూట్ చేసి పోస్ట్ చేయకపోయినా కూడా గార్డెన్లో కొన్ని పనులు అయితే చేస్తూనే ఉన్నాము. ఇంకా వీడియోస్ అవి తీయటం కుదరలేదనమాట. ఇది కంటైనర్లో మనం వేసుకున్నాం కాబట్టి కొంచెం కాపు తక్కువగానే ఉంటుంది. నేల మీద ప్రూనింగ్ చేసాం కాబట్టి ఒక 20 నుంచి 25 రోజుల్లో మళ్ళీ కాపు అనేది స్టార్ట్ అవుతుందండి. కొత్త చిగుర్లు అవి రావటం మొదలెట్టిన తర్వాత స్పీడ్గా తీగలు అవి పాకుతాయి, కాపు కూడా బాగుంటుంది. పైన పందిరి పైన అక్కడక్కడ పిందెలు చిక్కుకుపోయి ఉంటాయి. మనం చూసుకుని అలా కిందకి వేలాడి తీసుకుంటే అవి స్లోగా ఎదుగుతాయండి. బేరు పిందెలు బాగానే ఉన్నాయి, నెక్స్ట్ harvest కూడా వస్తాయి.
దొండకాయలు ఒకటి ఉంది.
ఇక్కడ కుళ్ళిపోయినాయి అక్కడక్కడ పండేగలు అవి కుట్టి పాడైపోతున్నాయండి బీరకాయలు. దొండతీగ అయితే చాలా దూరం పాకింది, ఆకుల మధ్యలో కనపడట్లేదు. చిక్కుడు పాదు కూడా బాగా పాకిందండి. పూత అది రావాలంటే చలి స్టార్ట్ అవ్వాలన్నమాట. 2 కంటైనర్స్లో పెట్టాను ఈసారి చిక్కుడు పాదుని, చూద్దాం.
ఈ వార్త ఇటు నుంచి పట్టుకోవాలి.
నెక్స్ట్ ఆర కాకరకాయలండి.
పచ్చ పురుగులు బాగా అటాక్ చేసేసాయి పాదుని. నీమాయిల్ మొన్న స్ప్రే చేసాం కానీ పెద్దగా ఏమీ రిజల్ట్ కనపడలేదండి. చూద్దాం, ఇంకొకటి ఏదన్నా ఆర్గానిక్గా తయారు చేసుకుని స్ప్రే చేయాలి. ఆ రోజు వర్షం అది వచ్చిందనమాట, సో ఫెయిల్ అయింది. చక్కగా పాకిందండి పాదు. కాపు మొదలయ్యి చక్కగా హార్వెస్ట్లు తీసుకుంటున్నాం అనే టైంకి పెస్ట్ వచ్చేసింది. ఆరు కాకరకాయలు ఈ సంవత్సరం దగ్గర దగ్గరగా అంటే 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా పెడుతుంటే ఈ సంవత్సరంలో హార్వెస్ట్లు అనేవి తీసుకోగలిగాను సక్సెస్ఫుల్గా. చాలా మంచిగా కాయలు అనేవి ఉన్నాయి. చూసారా ఎన్ని కూరగాయలని పండించి హార్వెస్ట్లు తీసుకున్నా ఈ ఆరు కాకరకాయలను కోస్తున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. రేర్ వెరైటీలని కంటైనర్స్లో పెంచుతున్నాము అంటే అది అచీవ్మెంట్ లానే అనిపిస్తుంది కదా. ఇలా పండిపోయిన కాయల్లోంచి గింజల్ని కలెక్ట్ చేసి మనం పెట్టుకోవచ్చు, నెక్స్ట్ సీజన్కి ఉపయోగపడతాయి అన్నమాట. తర్వాత పెట్టి చూపిస్తాను. కొంచెం ఓపిక్గా కొయ్యాలండి ఇవి. ఇంకొకటి ఉంది అక్కడే.
అది చూద్దాం మళ్ళీ.
పావు కేజీ కాయల వరకు దొరికాయి. మళ్ళీ కనపడతాయండి వాటర్ అది పోయటానికి వచ్చినప్పుడు చూస్తే మళ్ళీ ఒక 5-6 కాయలు అలా దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఈరోజు harvest లో కొత్తగా యాడ్ అయిన వెజిటేబుల్ ఏంటంటే క్లోబీన్స్ అండి. ఇక శీతాకాలం అయ్యేంత వరకు కూడా మంచిగా కాపు అనేది వస్తుంది.
తీ తీ.
కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపించినా హెల్త్ పరంగా మంచిదండి. సో ప్రతి సీజన్లో కూడా ఒక్కొక్క కంటైనర్లో, అంటే ఒక కంటైనర్లో ఒక పావు చొప్పున పెడుతూ ఉంటాను. టొమాటోలు అవి వేసుకుని వండుకుంటే బాగానే ఉంటుందండి. లేతగా ఉన్నప్పుడే వీటిని కోసి వండుకోవాలి.
వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత పాదు పెట్టాను, తీగలవి బాగా పాకిందనమాట. శీతాకాలం కొంచెం చలి స్టార్ట్ అవుతుందనే టైంకి, వర్షాకాలం మధ్యలో పెట్టానులేండి, ఆగస్టు ఆ టైంలో పెట్టినట్టున్నాను.
ముదిరిందంటే సండే.
ముదిరిపోయిన కాయల్ని విత్తనాల కోసం వదిలిపెట్టేసుకుంటే మనం నెక్స్ట్ సీజన్లో మళ్ళీ పెట్టుకోవచ్చు. మరి ఇంత పెద్దగా అయ్యేంత వరకు ఉంచకుండా లేతగా ఉన్నప్పుడే కోసేసుకుంటే మంచిది. వీటిని కోసేటప్పుడు కూడా పాలు కారుతూ ఉంటాయండి. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. ఫైబర్ కంటెంట్, విటమిన్ సి ఇవన్నీ కూడా ఉంటాయంట. సో ఒక 2 డేస్ ముందే harvest చేయాల్సిందండి. చెప్పాను కదా కొంచెం బిజీగా ఉండి harvest కూడా లేట్ అయింది. మిగిలిన కూరగాయలు బాగానే ఉన్నాయి కానీ క్లోవ్ బీన్సే కొంచెం ముదిరినాయి. సో బట్ మొత్తం కోసేద్దామండి లేతగా ఉన్న వరకు వండుకుని, ఎందుకంటే మళ్ళీ ఇవి సీడ్స్ అవి రెడీ అవటానికి ఆ బలం అది ఆ పాదు నుంచి లాగేసుకుంటాయి. సో ఒక 4-5 కాయల వరకు విత్తనాల కోసం వదిలేసుకున్నా మిగిలినవన్నీ కూడా కోసేద్దాం. ఒక్క పాదు పెట్టుకుంటే చాలండి, ఒక కుండీలో ఎక్కువగా కాపు అనేది వస్తుంది. చూసారా గుత్తులు గుత్తులుగా. దీంతో పాటు పెట్టిన వింగిడి బీన్స్ ఈ సీజన్లో అంటే ఎప్పటి వరకు ఎప్పుడూ గ్రో చేయలేదన్నమాట. వింగిడి బీన్స్ పెట్టాను కానీ అది ఇంకా పూత అనేది రాలేదు. చూపిస్తాను మీకు పాదు కూడా. ఇదిగోండి ఈ కంటైనర్లో పెట్టాను. చాలా ఎగ్జైట్గా ఎదురు చూస్తున్నాను అనమాట దీని పూత పింద కోసం. బట్ టైం తీసుకుంటుంది, చూద్దాం. ముదిరిన వాటిలో నుంచి మనం ఈ పైనుండే దీన్ని తీసేసిన ఈ కాడ వరకు కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని వండుకోవచ్చండి. సో అందుకని కొంచెం ఓపికగా మనం కోసేసుకుంటే బాగా ముదిరిని అనిపిస్తే ఈ పైనుండే దీన్ని తీసేస్తామనుకోండి, ఇవి సీడ్స్ అనమాట. వీటిని కూడా బాగా ఎండిన తర్వాత ఇవే సీడ్స్ లాగా రెడీ అవుతాయి అనమాట. వీటిని కూడా మనం చక్కగా ఉడకపెట్టుకుని కూరల్లో వేసుకుని వండుకోవచ్చు అనమాట. కూరలాగా చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం ఈ కాడలు ఇవన్నీ కూడా తీసేసినా మీకు ఒక రోజు నేను కర్రీ చేసి చూపిస్తాను. చూసారా, ఈ పైన అంటే లవంగం బీన్స్ అనేది ఎందుకేనేమో లవంగం షేప్లో ఉండబట్టేమోనండి. ఈ పైనుండే ఈ పీల్ని తీసేస్తే కొంచెం ఓపిక్గా ఇగోండి బీన్స్ లాగా అనమాట. సీడ్స్ హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇలా కూడా మనం టొమాటోలు అవి వేసుకుని ఈ గింజల్ని ఇలా సపరేట్ చేసుకుని కూడా మనం వండుకోవచ్చు. నేను ఈసారి ఈ గింజలన్నీ కలెక్ట్ చేసి కర్రీ చేసి చూపిస్తాను మీకు. ఇగోండి చూడటానికి ఎంత ముద్దుగా ఉన్నాయో చూసారా. కొంచెం ఓపిక అవసరం అనమాట.
మ్యారేజ్లో అవ్వాలి ఈ పాటకి, అందుకని నేర్చుకున్నాను. ఇక పద, ఖాళీగా టైం అవుతుంది.
కోసిన వెంటనే ఒకసారి నీట్గా కడిగేసుకుంటే ఆ జిగురు అది పోద్ది అనమాట. కోసేటప్పుడు పాలులాగా వస్తాయని చెప్పాను కదా, వెంటనే కడిగేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. లేదంటే వాటి నిండా పట్టేస్తుంది అనమాట జిగురు అది. చాలామంది దీని టేస్ట్ని ఇష్టపడరండి, బట్ చెప్పాను కదా హెల్త్ పరంగా మంచిది అని. కొంచెం వండే విధంగా వండుకుని అలా అన్ని టేస్ట్లను కూడా మనం ఎంజాయ్ చేయాలి. బాగా దొరికాయండి క్లవ్ బీన్స్ ఈరోజు. నెక్స్ట్ తోటకూర ఉంది, కోద్దాం. బీరపాదు విత్తనాలు పెట్టుకున్న వెంటనే తోటకూర వేసాను. ఒక 3 నుంచి 4 బ్యాచ్ల వరకు కూడా హార్వెస్ట్లు తీసుకున్నామండి. ఇంకా మొత్తం వేర్లతో సహా తీసేస్తున్నాను. పాదు కూడా కాపు తీసుకుంటున్నాము. మంచిగా బీరకాయలు అనేవి కోసాం కదా ఇంతకుముందే. ప్రత్యేకంగా కంటైనర్ పెట్టకుండా ఇలా మనం మల్టిపుల్గా కూడా ఆకుకూరలను పెంచుకోవచ్చండి. తీగజాతి పాదులకు సంబంధించిన విత్తనాలు పెట్టుకున్నప్పుడు ఆ విత్తనాలు పెట్టిన 40-45 రోజుల లోపు మనకి పూత పింద స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ లోపు మనం తోటకూర విత్తనాలు వేసేసుకున్నాం అనుకోండి, విత్తనాలు పెట్టుకున్న వెంటనే ఇదేంటంటే 20 నుంచి 25 రోజుల్లో harvest కి వచ్చేస్తుంది కాబట్టి 2 నుంచి 3 బ్యాచ్ల వరకు చక్క చక్కగా విత్తనాలు వేసుకుంటే 2-3 బ్యాచ్ల వరకు హార్వెస్ట్లు తీసుకోవచ్చు.
వేర్లన్నీ కూడా మళ్ళీ కంపోస్ట్లో వేసేసుకోవచ్చు అనమాట.
పక్కన పెట్టేది.
ఈరోజు harvest లో టేబుల్ నిండుగా కూరగాయలు అనేవి మనం కోసుకున్నాం అనమాట. ఎక్కువ మొత్తంలో కొత్తగా క్లో బీన్స్ యాడ్ అయ్యాయి, లవంగం బీన్స్, అలాగే కాకరకాయలు కూడా బాగానే దొరికాయండి. తోటకూర, వంకాయలు, ఆరు కాకరకాయలు, కొద్దిగా గుత్తి బీరకాయలు ఇంకా పాదు కూడా తీసేస్తాము. విత్తనాల కోసం వదిలిపెట్టిన కాయ కూడా చక్కగా రెడీ అయిపోయింది అనమాట. సో బీరకాయలు కూడా బాగానే దొరికాయండి. ఒక పొట్లకాయ. చిన్న ప్లేస్ ఉన్న మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి. చిన్నగా స్టార్ట్ చేయండి, నిదానంగా మిగిలిన కూరగాయలను కూడా పెంచుకోవడానికి కావాల్సిన మోటివేషన్ అది వస్తుందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.